Hi, welcome to Mr Praveen Network. Rise Indian Political Research and Analysis Rise ఇటీవల జరిపిన సర్వేలో చాలా వరకు విషయాలైతే మీకు వెల్లడించాను. ఎక్కడెక్కడ ఏ ఏ సీట్లలో ఎవరు గెలుపొందే అవకాశం ఉంది, ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఎన్ని సీట్లు సాధించే అవకాశం ఉంది, అలాగే వైసీపీకి ఎన్ని సీట్లు దక్కే అవకాశం ఉంది గతంలో నేను సర్వేలో చెప్పాను. సర్వే రిపోర్ట్ వెల్లడించినప్పుడు మీకు క్లియర్ కట్గా అన్ని విషయాలు చెప్పాను. కాకపోతే క్యాండిడేట్స్ ఇంకా అనౌన్స్ చేయకముందే వైసీపీ పక్కాగా గెలిచే నియోజకవర్గాలు ఎన్ని అని చాలామంది మిత్రులు అయితే గట్టిగా అడుగుతున్నారు. సో ఈ తరుణంలో చెప్పాలనిపించింది చీపురుపల్లి, తర్వాత గజపతి నగరం, పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, కురుపాం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఎస్సీ అండ్ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కోనసీమ ఈ జిల్లాలు తప్పితే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కానీ కొన్ని ఉత్తరాంధ్ర ప్రాంతంలో కానీ ఎస్సీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలు మెజారిటీ వైసీపీ కైవసం చేసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రంపచోడవరం తర్వాత మాడుగుల, అనపర్తి, అలాగే తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, బాపట్ల, తర్వాత ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, సర్వేపల్లి, గంగాధర నెల్లూరు ఇది కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, రైల్వే కోడూరు, కోడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, రాయచోటి, కడప, కమలాపురం, ప్రొద్దుటూరు, ఆళ్లగడ్డ, అలాగే నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, కోడుమూరు, మంత్రాలయం, పత్తికొండ, సింగనమల కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక వన్ అండ్ ఓన్లీ ఇంకా మంచి మెజారిటీతో గెలిచేది పులివెందుల. పులివెందుల నుంచి ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి బరిలో ఉంటారు, ఏపీ సీఎం అలాగే వైసీపీ అధినేత. సో ఓవరాల్గా చూసుకుంటే పక్కాగా వైసీపీ 100% గెలిచే నియోజకవర్గాలు యాజ్ ఆఫ్ now ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, అంటే ఎప్పటికప్పుడు రాజకీయ పరిణామాలు మారుతుంటాయి. రాజకీయ పరిణామాలు మారినప్పుడు, అభ్యర్థులు మారినప్పుడు కొంత అక్కడ గణాంకాలు మారుతాయి, అలాగే అక్కడ ఫలితాలు కూడా మారే అవకాశం అయితే ఉంటుంది. తాజా వీడియోలు చూసి మీరు ఒక అంచనాకైతే రావచ్చు. సో వైఎస్ఆర్సీపీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే పక్కాగా గెలిచే నియోజకవర్గాలు అయితే మాత్రం ఒక 25 ఘంటాపదంగా చెప్పొచ్చు. గట్టిగా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ గెలుస్తాయి అనుకునే నియోజకవర్గాలు 25 ఉంటాయి. ఇక ఫస్ట్ మనం చీపురుపల్లి తీసుకుంటే ఇక్కడ బొత్స సత్యనారాయణ మరోసారి బరిలో ఉంటారు. ఇక్కడ బొత్స సత్యనారాయణ మళ్ళీ గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇటీవల పరిణామాలు కొన్ని చూసుకుంటే మాజీ విద్యాశాఖ మంత్రి టీడీపీ సీనియర్ నేత గంటా శ్రీనివాసరావు బరిలో ఉంటారనే ఒక వార్తలు అయితే హల్చల్ చేశాయి. కాకపోతే అక్కడ చీపురుపల్లి నుంచి అయితే మాత్రం క్యాండిడేట్ ఎలకేషన్ ముందైతే గట్టిగా చెప్పొచ్చు బొత్స సత్యనారాయణ మరోసారి బరిలో ఉంటారనేది, సత్యబాబు మరోసారి గెలుస్తారనేది కూడా చెప్పొచ్చు. ఇక్కడ గజపతి నగరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద స్పష్టత లేదు. సో గజపతి నగరం కూడాను వైసీపీ మీద వ్యతిరేకత ఉన్నప్పుడు కూడాను వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ పార్వతీపురం కూడా అదే కోవలోకి వస్తుంది. పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ అలజంగి జోగారావు సిట్టింగ్ ఎమ్మెల్యే, మరోసారి ఆయనే అక్కడి నుంచి ఆయనే బరిలో ఉంటారు.
అలజంగి జోగారావు మీద కూడా వ్యతిరేకత ఉన్నప్పుడు కూడాను అక్కడ సమీపంగా ప్రత్యర్థి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి అయితే అంత బలంగా లేరు అనేది వాస్తవం. పార్వతీపురం కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మారిస్తే కొంత గణాంకాలు అయితే మారే అవకాశం అయితే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కూడా ఈ దిశగా ఆలోచిస్తుందనేది చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ సవరపు ప్రసాద్, ఆయన ఎన్ఆర్ఐ, ఆయన బహుశా బరిలో ఉంటే ఉండొచ్చు, అవకాశం అయితే ఉంటుంది. ఆ ఫ్యామిలీ నుంచి ఎవరైనా ఒకరు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక కురుపాం పుష్పశ్రీవాణి అక్కడ ఆమె బరిలో ఉన్నారు, మాజీ ఉప ముఖ్యమంత్రి కూడాను. ఇక్కడ కూడా ప్రత్యర్థి బలంగా లేకపోవటం వైఎస్ఆర్సీపీ కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గంలో ఈ కురుపాంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రంపచోడవరం కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద అంత స్పష్టత లేదు. రంపచోడవరం కూడాను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మాడుగుల నియోజకవర్గం గురించి చాలాసార్లు నేను చెప్పాను. మాడుగుల విషయంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు. వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు ఖచ్చితంగా ఇక్కడ బలమైన అభ్యర్థి అవుతారు. కాకపోతే బూడి ముత్యాల నాయుడిని ఇప్పుడు తాజాగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పంపించే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్లయితే తెలుస్తోంది. సో ఈ తరుణంలో మాడుగుల నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎవరు బరిలో ఉంటారు అంటే టీడీపీలో అసంతృప్తుల్ని ఒకరిని వైఎస్ఆర్సీపీ నుంచి పోటీలో దింపే ఆలోచనలు అయితే వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నప్పుడు ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురికి ఇవ్వరు కాబట్టి ఒకరికి ఇస్తారు కాబట్టి ఇంకొకరైతే మాత్రం మరో తెలుగుదేశం పార్టీ నేతను వైసీపీలో చేర్చుకొని వైసీపీ నుంచి అదే అభ్యర్థిని బరిలో దించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక అనపర్తి విషయానికి వచ్చేసరికి అనపర్తిలో వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చాలా వరకు అదే కమ్యూనిటీ నుంచి కూడాను సపోర్టు మద్దతు దొరకట్లేదని చెప్పొచ్చు. మరో ప్రధాన సామాజిక వర్గం నుంచి కూడాను అక్కడ సపోర్ట్ దొరకట్లేదు. అనపర్తి అభ్యర్థి ఎవరైనప్పుడు కూడాను వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, తిరువూరు మీద తెలుగుదేశం పార్టీ ప్రయోగాలు చేస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టారని చెప్పొచ్చు. తిరువూరు గెలిపించడానికి ఆయన సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు, శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అయినప్పుడు కూడాను తిరువూరు ఎస్సీ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీతో ప్రయాణిస్తుంది అనేది గట్టిగా చెప్పొచ్చు. ఇక బాపట్ల అయితే మరోసారి వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉన్నప్పుడు కూడాను ఇక్కడ గ్రూప్ తగాదాలు ఆధిపత్య పోరు వల్ల ఇది మరోసారి వైసీపీకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సర్వేపల్లి కూడాను ఇక్కడ అభ్యర్థిని మారిస్తే కొంత ప్రయోజనం అయితే ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అభ్యర్థిత్వం మీద అంత ఆసక్తిగా ప్రజలు లేరు అనేది చెప్పొచ్చు. కొత్తగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరైతే ఎంపీ ఉన్నారో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. తెలుగుదేశం పార్టీలో వేమిరెడ్డి ప్రభావం కూడా ఇక్కడ కొంతవరకు ఉంటుంది. సో సర్వేపల్లి ఏమైనా మారితే రానున్న రోజుల్లో కొంత పరిస్థితులు అయితే మారితే మారే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక గంగాధర నెల్లూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అలాగే రైల్వే కోడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఈ రెండిట్లో కూడాను వైసీపీ పాగా వేసే అవకాశం అయితే ఉంటుంది. రాయచోటి, ఇక పుంగనూరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈసారి కొంత మెజారిటీ తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా అక్కడ బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ ప్రభావం స్పష్టంగా ఉంటుంది. పుంగనూరులో మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే కొంత మెజారిటీ తగ్గే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక కడప, కమలాపురం, ప్రొద్దుటూరు ఈ మూడు నియోజకవర్గాల్లో కూడాను వైసీపీ ఇక్కడ జెండా ఎగరేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఆళ్లగడ్డ విషయం అయితే విచిత్ర పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థిత్వం ఆశిస్తున్న వాళ్ళు ఉన్నారు, అలాగే జనసేన నుంచి ఉన్నారు, బీజేపీ నుంచి కూడా ఉన్నారు. పొత్తులో భాగంగా ఎవరికి ఇవ్వాలని తలలు పట్టుకుంటున్నారు. ఈ తరుణంలో ఇవన్నీ కూడా ఏ ఫ్యాక్టర్ చూసుకున్నా కూడా, ఏ డాట్ కనెక్ట్ చేసినా కూడా ఇక్కడ వైసీపీకే మొగ్గు చూపుతున్నట్లయితే కనిపిస్తోంది. ఈ మూడు విభిన్న ధ్రువాలు ఎప్పుడు ఏకం కావాలి అనేదే ప్రధాన ప్రశ్నగా కనిపిస్తోంది. ఇక నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అక్కడ తొగురు ఆర్థర్ ప్రభావం ఉంటుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే తొగురు ఆర్థర్ ప్రభావం ఉంటుంది. కానీ వైసీపీతో జర్నీ చేసే అవకాశం అయితే మెజారిటీ ఓటర్లు కనిపిస్తోంది. కోడుమూరు, అలాగే మంత్రాలయంలో అయితే చాలా వరకు కైవసం చేసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పత్తికొండ కూడాను మరోసారి వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఖచ్చితంగా పులివెందుల అయితే మాత్రం వైసీపీ ఖాతాలో 100% వేసుకోవచ్చు. ఇక సింగనమల విషయంలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీటు కోసం తీవ్రమైన యుద్ధమే జరుగుతోంది. ఎవరికి కేటాయిస్తారని ఇంకా తెలియని పరిస్థితి. ఎవరికి కేటాయించినా మరొక వర్గం సహకరిస్తుందా లేదనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో సింగనమల కూడా కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది తెలుగుదేశం పార్టీ విషయంలో. సో ఓవరాల్గా ఇవి వైసీపీ పక్కాగా గెలిచే స్థానాలు అయితే మాత్రం ఖచ్చితంగా 25 వరకు ఉంటాయి, 25 వరకు ఉంటాయి. 2024 ఈ ఎన్నికలు అయితే మాత్రం వన్ సైడ్ ఎన్నికలు అయితే కావు. ఖచ్చితంగా హోరాహోరీగా జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా అభ్యర్థుల ప్రకటన తెలుగుదేశం పార్టీ, జనసేన అలాగే బీజేపీ ఈ పొత్తులో భాగంగా వీళ్ళ అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత కరెక్ట్ డేటా మనం అనలైజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు పార్టీల పరంగా మనం సర్వే చేశాం కానీ అభ్యర్థుల ఎంపిక ఇంకా జరగలేదు. కాబట్టి అభ్యర్థుల ఎంపిక జరిగిన తర్వాత వాస్తవ నివేదిక మరోసారి మీకు నేను అందిస్తాను. గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పాను, మీలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఉంటే రైజ్ సేవలు కావాలనుకుంటే, ముఖ్యంగా రైజ్ మీ విజయానికి తోడ్పడుతుంది. పోల్ మేనేజ్మెంట్లో కానీ, ఎలక్షనీరింగ్లో కానీ, అలాగే రీసెర్చ్ అండ్ అనాలిసిస్లో కానీ మీరు ఎక్కడ బలంగా ఉన్నారు, ఎక్కడ బలహీనంగా ఉన్నారు, ఎలా సరిదిద్దుకోవాలి, ఎలా విజయ తీరాలకు చేరాలి అనేది రైజ్ ఖచ్చితంగా మీకు గైడ్గా వ్యవహరిస్తుంది. సో రైజ్ సేవలు కావాలనుకునేటప్పుడు 8712268111 ఈ నెంబర్కి కాల్ చేసినా లేకపోతే మెసేజ్ చేసినా వెంటనే మా టీం రిప్లై ఇస్తుంది. సో రైజ్ కూడాను మీ విజయంలో భాగస్వాములు అవ్వడానికి ప్రయత్నిస్తుంది. Thank you.